అవని ఏమో కళ్ళు తిరిగిన ప్రణతినేమో హాస్పిటల్లో జాయిన్ చేసిందనమాట. రిపోర్ట్స్ అవి ఇచ్చి నర్స్కి అయితే ఇచ్చిందనమాట. లోపలైతే ప్రణతి ఏమో బెడ్ పైన ఉందన్నమాట హాస్పిటల్లో. అప్పుడేమో ప్రణతి వాళ్ళ నాన్న అయితే వచ్చారనమాట. వచ్చి ఏమైంది ప్రణతి అని చెప్పేసి అయితే అడుగుతూ వచ్చాడు అనమాట దగ్గరికి వచ్చి. నాన్న నేను చేసిన దానికే ఫలితం వచ్చినట్టుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న రాగానే మీకు విషయం చెప్పాలి నాన్న అని చెప్పేసి అయితే అడుగుతూ అంటూ ఉంటుంటే వాళ్ళ నాన్న ఏమో చెప్పమ్మా ఏంటమ్మా అని అంటే, నా విషయంలో అవని అక్క తప్పు, అవని వదిన తప్పు ఏమీ లేదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటా. నేను ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను, వాడి వల్లే నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పేసి అయితే ప్రణతి ఏమో ఏడుస్తూ మాట్లాడుతూ వాళ్ళ నాన్నకైతే చెప్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఏమో ఆ మాట విని చాలా షాక్ అవుతున్నాడు. వదిన భరత్ అందరూ చాలా మంచివారు నాన్న అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్నకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నాడు అనమాట వాళ్ళ నాన్న. మీరెవరూ తట్టుకోలేరు అని చెప్పేసి అయితే మీకు ఎవరికి చెప్పలేదు, అందుకే వదిన నాకు భరత్కి పెళ్ళయిందని మీకు చెప్పింది అని చెప్పేసి అయితే చెప్తుందన్నమాట. ఆ మాటలు వింటున్న వాళ్ళ నాన్న అయితే చాలా గుండె జారిపోయిందనమాట. ఏంటి ఎంత జరిగిందా, అవని మా కోసం ఎంత చేస్తుందా, మాకు ఏం తెలియకుండా మమ్మల్ని బాధ పెట్టకుండా ఇదంతా చూసుకుంటుందా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉన్నాడు. అవని వదిన చాలా మంచిది నాన్న అని చెప్పేసి అయితే ప్రణతి చెప్తూ ఉంటుందన్నమాట. అవని ఏమో ఈ విషయం తెలిసి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా నడుస్తున్న మాదిరిగానే చాలా స్టక్ అయిపోయి అలా కళ్ళలో బాధపడుతూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends. Thank you. Bye bye.